చర్చించాలని చెప్పేసి ఏదైతే మా ఓట్లతో గతనెక్కినటువంటి నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు కూడా ఆ సమస్యల గురించి చట్ట సభలలో మాట్లాడినటువంటి నేపథ్యంలో మరి ఈరోజు మా సమస్యల గురించి మాట్లాడాలని చెప్పేసి శాంతియుత ధోరణిలో ప్రజాస్వామ్య బద్దంగా మరి అసెంబ్లీలో అసెంబ్లీ దగ్గరికి వెళ్ళి మా సమస్యల గురించి వినతపత్రం ఇచ్చేందుకు ప్రయత్నం చేసినటువంటి సందర్భంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం కావాలని చెప్పేసి అప్రజాస్వామిక పద్ధతిలో మా వికలాంగులందరినీ కూడా ఏదైతే మా హక్కుల కోసం మా ఆత్మగౌరవం కోసం ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు నిర్వహించాలని చెప్పేసి ప్రజాస్వామ్య బద్దంగా మేము వెళ్ళి నిరసన తెలిపేందుకు వెళ్తున్నటువంటి సందర్భంలో మా యొక్క విజ్ఞప్తులు చెప్పేటటువంటి చెప్పేటటువంటి చెప్పేందుకు వెళ్ళేటటువంటి సందర్భంలో ఇవాళ మమ్మల్ని అక్రమంగా అరెస్ట్ చేసి అక్రమంగా నిర్బంధించి మా యొక్క ఉద్యమాలను అణివేయాలని చేస్తున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఒకటే చెప్తున్నా మీ అక్రమ అరెస్టులకు అక్రమ నిర్బంధాలకు భారత వికలాంగ భయపడే పరిస్థితులు లేదు ఎన్ని నిర్బంధాలు ఎదురైనా ఎన్ని ఆడుకోట్లు ఎదురైనా ఎన్ని సంఘటనలు సృష్టించినా మీరు ఎంత మమ్మల్ని ఇబ్బందులు గురి చేసినా కానీ మా హక్కుల కోసం మా ఆత్మ గౌరవం కోసం రాజ్యాధికారంలో మా వికలాంగర సమాజానికి భాగ్యస్వామి దగ్గర వరకు ఆ యొక్క పోరాటాన్ని మరి ముందుకు తీసుకెళ్లేసి నేను ప్రయత్నం చేస్తాను తప్పితే ఈ బెదిరింపులకు మేము భయపడేటువంటి ప్రసక్తే లేదు పోరాటం పోయేదేమీ లేదు వార్త సంఖ్య అని చెప్పేసి ఆ ఏనాడైతే మహాన్ భావలు చెప్పారు ఆ మహాన్ చెప్పినటువంటి బాటల్ని భారత వికలాంగ ఈ రోజు అసెంబ్లీ దగ్గరికి వెళ్ళి ఎందుకంటే నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఇవాళ చరణంగా కలిగిందేమో మా బాధలు మా వేతన ఏమైనా చెప్తున్నామని చెప్పేసి మీ వెళ్ళి అక్కడ వ్యక్తి పత్రం ఇచ్చేటట్టు ప్రయత్నం చేస్తే మమ్మల్ని అడుకునేటటువంటి ప్రయత్నం చేసి మా మీద అక్రమంగా కేసులు అనవసరమైనటువంటి ఏదైతే ఎలాంటి తప్పులు మీద అక్రమ నిర్బంధాలు ప్రభుత్వం జారీ మీరు ఎలాంటి కేసులు భయపడమో ఎలాంటి నిర్బంధాలు భయపడము మా హక్కులు మా ఆత్మగౌరవం మీరు ఇచ్చినటువంటి హామీలు నిర్వహించేంత వరకు ఈ ప్రభుత్వం మీద పోరాటం కొనసాగిస్తామని చెప్పేసి ఈ రోజు ఈ సందర్భంగా మీరు తెలియజేస్తాం అందరికి నమస్కారం ఈ జవాబు ఛానల్ మన వికలాంగుల ఛానల్ కాబట్టి మన వికలాంగులందరూ సబ్స్క్రైబ్ చేసుకుని అందులో ఉన్న సమాచారాన్ని తెలుసుకోవాలి మన ప్రాబ్లమ్స్ కానీ మన సాల్వ్ ఎలా సాల్వ్ చేయాలనేది అన్ని డీటెయిల్గా మనకు డీటెయిల్గా ఉంటాయి కాబట్టి జవాబు టా ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి గంట సింపుల్ నొక్కండి